దేవునామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తున్నాను. సరే, దేవుని యొక్క వాక్యం మనం ఈ రోజున ధ్యానించుకుందాం. కీర్తనల భాగము ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. చూడండి, దావీదు మహాభక్తుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు అనమాట. ఎందుకంటే నిన్ను ఆశ్రయించే వారందరూ, నిన్ను అనగా మరి ఆ ప్రభు అనమాట. దేవునిని ఆశ్రయించిన వారందరూ కూడా ఆయన ఆశ్రయించి ఆయన యొక్క ఆయనలో ఉన్న ఒక ప్రేమను, ఆయనలో ఉన్న నీతిని, ఆయన నిజమైన దేవుడని, ఆయన ప్రేమించేవాడని, ఆయన కాపాడే దేవుడని, మరి ఆయన సంతోషం ఆనందాన్ని ఇచ్చే దేవుడని ఈ దావీదు మహాభక్తుడు తెలుసుకుని ఉన్నాడు కనుక చూడండి, ఆయన రాస్తున్నాడు అనమాట. ఆయన అనుభవించిండు గనక ఆయన చెప్తా ఉన్నాడు, నిన్ను ఆశ్రయించే వారందరూ, నిన్ను ఆశ్రయించే వారందరూ, ప్రతి ఒక్కరు కూడా, ఎవరైనప్పుడు కూడా, స్త్రీలైనా పురుషులైనా యవనస్తులైనా మరి దేవుని తెలియని బిడ్డలైనా ఎవరైనా ఇంకా తెలుసుకోవాలి. నిన్ను ఆశ్రయించి దేవుని దగ్గరికి ఏ వ్యక్తి అయితే వస్తారో ప్రతి ఒక్కరు కూడా నిన్ను ఆశ్రయించిన వారందరినీ ఏం చెప్తున్నాడు? సంతోషిస్తారంట. దేనికి సంతోషం అంటే ఈ సంతోషం లోకంలో లేదా? ఎటు చూసినా మరి స్వార్థం, ఎటు చూసినా మరి ఒకరిపైన ఒకరికి అసూయ. కానీ దేవుని నమ్ముకున్న బిడ్డలు దేవుని దగ్గరకు వస్తే ఆయన ప్రేమలో స్వార్థము లేదు, ఆయన ప్రేమలో సత్యము, నీతి, నిజాయితీ ఆయనలో కనపడతా ఉంటాయి గనక ఆయన యందు ఆయన దగ్గరకు వచ్చిన వారికట ఎంతో సంతోషము కలుగుతుందంట. సంతోషించుండు దావీదు మహాభక్తుడు, ఆయనలోనే ఆనందించిండు, ఆయన స్తుతించిండు, గణపరిచిండు, ఆరాధించిండు, ప్రార్థించిండు. ఎంతగానో ఆయన మరి ఆయనలో సంతోషించినట్టుగా దావీదు మహాభక్తుడు ఆయన అనుభవపూర్వకంగా రుచి చూచి తెలుసుకొని మరి ఈ మాట రాస్తా ఉన్నాడు అనమాట. ఇంకా కింద లైన్ చూసినట్టయితే గనక, నీవే వారిని కాపాడదువు. ఎవరిని? నీవే వారిని కాపాడదు. ఎవరిని కాపాడుతానంటుండు? ఎవరు ఎవరు కాపాడాలి ఎవరిని అని అంటే నీవే వారిని కాపాడదు. ఎవరిని కాపాడుతాడంటే దేవుడు ప్రభువుని ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన కాపాడే దేవుడు అనమాట. నీవే వారిని కాపాడదు, నీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నువ్వు కాపాడే దేవుడు అయ్యా అని చెప్పేసి మరి దావీదు మహాభక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ లైన్ చూసినట్టయితే గనక, కనుక వారు మరి నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆనంద ధ్వని, సంతోషము, ఆనందము, ఆర్భాటము. చూడండి, నిత్యము అంటే ఒక్క రోజా, ఒక గంట, లేకపోతే రెండు రోజుల, ఒక నెల, ఒక వారమా కాదు, కానీ నిత్యము అంటే ఎల్లప్పుడూ, ఎడతెగక, విసుకక, ఎప్పుడు కూడా ఆయనలో ఏం దొరుకుతుంది? సంతోషం దొరుకుతుంది. సంతోషిస్తారంట దేవుని బిడ్డలు. చూడండి, ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు వచ్చినాయి దావీదు మహాభక్తుడికి. అయినప్పుడు కూడా మరి దేవుణ్ణి ఆశ్రయించిండు గనక ఆయనలోనే సంతోషం, ఆయనలోనే ఆనందం, ఆయన యందే సంతోషించిండు ఆయన ఎక్కువగా. మరి అన్నదమ్ములు లేరా, తల్లిదండ్రులు లేరా? అందరూ ఉన్నారు. కానీ మరి ఎవరి వలన ఆయనకి సంతోషము దొరకలేదు. లోకం లోకంలో చూసినట్టయితే గనక ఎవరి వలన సంతోషం దొరకదు. దేవాది దేవుని దగ్గరకు వచ్చిన బిడ్డలకు మాత్రమే, ఆయన్ని ఆశ్రయించిన వారికి మాత్రమే. ఇక్కడ ఆ లైన్ అదే చెప్తుందనమాట. ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తారో, నిన్ను అనగా క్రీస్తు ప్రభు అనమాట, ఎవరైతే నీ దగ్గరికి వస్తారో వారు సంతోషిస్తారంట. రెండోదిగా చూసినట్టయితే గనక నువ్వు వారిని కాపాడుదు. ఎవరైతే నీ దగ్గరకు వచ్చి నీలో ఆనందిస్తే మరి నిన్ను నిజమైన దేవుడు అని ఎరిగిన ప్రతి ఒక్కరిని కూడా మరి నువ్వే కాపాడుదువు. ఆయన కాపాడే దేవుడు. నీ ప్రయాణాల్లో, నీ పనిపాటుల్లో చూడండి, నువ్వు కూర్చున్నా, లేచినా, నిలబడ్డా, పడుకున్నా, ఎక్కడికి వెళ్ళినా కానీ, నువ్వు ఎంత దూరం ప్రయాణం చేసినా కానీ దేవుడు ఆయన కాపాడే దేవుడు. నువ్వు కాపాడే దేవుడు అని చెప్తున్నాడు అనమాట. ఇంకోటి చూసినట్టయితే వారు వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. నిత్యము, ఎప్పుడు, ఎల్లప్పుడూ, నిత్యము. ఈ ఒక్క రోజు కాదు, ఈ ఒక్క నెల కాదు, ఈ ఒక్క సంవత్సరం కాదు, కానీ దేవునిలో ఉన్న ప్రతి బిడ్డ కూడా, దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి ఒక్కరు కూడా నిత్యము సంతోషం. చూడండి, మరి పగలు రాత్రి ఎలా ఉంటుందో, మరి దేవుని దేవుని బిడ్డలకైనా అన్యులకైనా ఎవరైనా సరే, కానీ ఒక మానవునికి, ఒక వ్యక్తికి మాత్రం మరి కష్టాలు సుఖాలు రెండూ కలిసి సమపాలల్లో దేవుడు మరి అలా బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలన్నమాట. మనందరం కూడా కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్ పెట్టడం కాదు, కానీ మరి కష్టంలో కూడా, బాధలో కూడా, శ్రమల్లో కూడా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. చూడు, అద్భుతాలు జరిగినప్పుడు, ఆశ్రయ మరి ఆశ్రయ కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగినప్పుడు, మరి ఇక సంతోషం ఇచ్చినప్పుడు, లేకపోతే మనలో ఎక్కువగా దీవించినప్పుడు, ఎక్కువగా మనం బ్లెస్ చేసినప్పుడు, మంచి ఆరోగ్యం ఇచ్చినప్పుడు దేవుని స్తుతించడం కాదు, కానీ మరి కష్టాలు, శ్రమలు, ఇరుకుల, ఇబ్బందులు అన్ని విషయాల్లో కూడా దేవుణ్ణి మరి అలాగనే ఆయనలో సంతోషించాలంట. మరి ఎల్ ఎల్లప్పుడూ ఉంటుందా సంతోషం? దేవుని బిడ్డలకి ఎక్కువ సమస్యలు ఉంటాయి, ఎక్కువ శ్రమలు ఉంటాయి, ఎక్కువ శోధనలు ఉంటాయి. అయినప్పుడు కూడా వాటన్నిటి జయిస్తూ సంతోషించాలంట. సంతోషం అంటే ఒకేసారి రాదు. ఎప్పుడు నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు సంతోషం ఉండదు దేవుని నమ్మకంలో. కానీ మరి కష్టాలుంటాయి, శ్రమలుంటాయి, శోధనలుంటాయి, ఇరుకులుంటాయి, ఇబ్బందులు ఉంటాయి, లేముడు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ దాన్ని మనం జయించాలి.
ప్రార్థన ద్వారా మనం జయించాలి. అలాగ మనం దేవుళ్ళు సంతోషించాలంట. చూడండి, మరి చాలామందికి ఇలాంటి కష్టాలు, శ్రమలు, లేమిడి, కరువు అన్నీ కూడా, ఆటుపోటులు అన్నీ ఉంటాయి ప్రతి ఒక్క వ్యక్తికి. కానీ దేవుని తెలిసిన ప్రతి బిడ్డ కూడా ఎంతో ధైర్యంగా విశ్వాసముతో మరి సంతోషిస్తారనమాట. చూడండి, కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, శోధన ఉంటుంది, దుఃఖం ఉంటుంది, వేదన ఉంటుంది, కరువు ఉంటుంది. అయినప్పుడు కూడా పౌలు గారు ఎలాగా సంతోషించిండు? ఆయన సరసాలు వేసినప్పుడు కూడా చక్కగా పాటలు పాడి దేవుని మహిమపరిచిండు. ఆ సంతోషం ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా వచ్చింది? దేవునిలో, దేవునితో నడిచిన వారికి, దేవునిలో ఉన్నవారికి, దేవుణ్ణి ఆశ్రయించిన వారికి, క్రీస్తు దగ్గరికి వచ్చిన వారికి మాత్రమే ఇటువంటి సంతోషం. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ దేవునిలో సంతోషిస్తామండి దేవుని బిడ్డలంగా మనం. అది మాత్రం నేను నిజంగా నేను చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఎన్నో సమస్యలు నాకు కూడా ఉన్నాయి, మీకు ఒక్కళ్ళకే కాదు అందరికీ ఉంటాయి, వస్తాయి. కానీ దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకి, దేవుణ్ణి ఆశ్రయించిన వారికి సంతోషం. మళ్ళీ రెండోదిగా కాపాడుతాడు ఆయన, కాపాడే దేవుడు. ఎన్నో ఆటుపోటులు, ఎన్నో ప్రయాణాలలో ఎన్నో ఆటంకాలు, కానీ ఏ రోడ్డు ప్రమాదాన్ని కూడా గురి చేయకుండా దేవుడు చక్కగా మరి శ్రద్ధతో ఆయన కాపుదల, ఆయన కనుదృష్టి మన పైన ఉన్నది కనుక మనం ఈ క్షణం వరకు సజీవముగా ఉన్నాం. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఇంకొక మాట చూసినట్టయితే కనుక అదే కీర్తన భాగంలో నుంచి ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ అధ్యాయము పదవ వచనం చూద్దాం. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. చూడండి, ఆయన ఆశ్రయించిన బిడ్డలకి అక్కడేమో మరి కాపాడుతానని చెప్తున్నాడు, అక్కడేమో మరి ఆయన ఆశ్రయించిన వారందరికీ కూడా సంతోషం కలుగుతుందని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఆయన ఆశ్రయించిన వారికి అటు ఏ మేలు కొదువ, ఏది కొదువై ఉండదట. ప్రతి ఒక్కడు కూడా. అంటే మనం అనుకోవచ్చు, వామ్మో ఈ మాటను బట్టి అసలు ప్రతిది కూడా దేవుడు ఇస్తాడు. కానీ అంత ఖచ్చితంగా ఆ మాటను, ఆ వాగ్దానం నెరవేర్చబడాలంటే నువ్వెలాగ ఉండాలి, నువ్వెలా ప్రార్థన చేయాలి, నువ్వే దేవునికి ఏ విధంగా నువ్వు విధే విధేయురాలుగా విధేయుడిగా ఉండాలి, ఎలా తగ్గించుకొని ఉండాలి, ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ఆయన స్తుతించాలి, ఆయన గణపరచాలి, ఇవన్నీ చేసినప్పుడే ఈ వాగ్దానం నెరవేర్చబడుతుంది. ఓ ఈ మాట, ఈ వాగ్దానం ఇచ్చిండు కదా, మాకెందుకు ఈ కరువు, మాకెందుకు ఈ బాధలు, ఎందుకు ఈ సమస్యలు, ఎందుకు ఈ లేమిడి అని అనుకోవచ్చు. కానీ ఆ వాగ్దానం నెరవేర్చబడాలంటే మనము దేవునిలో నిలిచి ఉండాలి, ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్ళాలన్నమాట. ఆయన ఆశ్రయిస్తూ, ఆయనకు ప్రార్థిస్తూ, ఆయన్ని ఘనపరుస్తూ, ఆయన హెచ్చిస్తూ, ఆయన ఆరాధిస్తూ ముందుకు ఆయన స్తుతిస్తూ ముందుకు వెళ్ళినప్పుడు ఏ మేలు కూడా నీకు కొదువై ఉండదు. ప్రతిది కూడా నీకు మేలుకరంగానే చేస్తానంటాడు. ఏది కూడా నీకు కొదువై ఉండదని చెప్తున్నాను. ఏది నీకు కొదువు ఉండదు, ఉండదు ఇక అంతే. ఆ వాగ్దానం ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేయనే ఉన్నాడు అనక. ఈ వాగ్దానము మరి ఈ మాటలు మీ కుటుంబంకు, మీకును మరి మనందరికీ దీవెనకరంగా మలచబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.